హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఫార్టీ టూ. మావయ్య వచ్చాక నేను వడ్డిస్తాను మావయ్యకి, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అంటూ వాళ్ళని పంపించి మంచం మీద కూలబడింది. జరిగింది మొత్తం తలుచుకుంటూ, అమ్మయ్య పెద్ద గండం గట్టెక్కింది, అమ్మో మావయ్య వస్తారు, నేను కిందకి వెళ్ళాలి అనుకుంటూ ఫోన్ అక్కడే పెట్టేసి కిందకి వెళ్ళిపోయింది చందన. చందన కిందకి వెళ్ళేసరికి అప్పుడే రాజ్ గారు రావడంతో, మావయ్య మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, మీకు అన్నం వడ్డిస్తాను అంది చందన. తల్లి, ఈ టైంలో నువ్వు ఎక్కువగా పనులు చేయకు సరేనా? నాకు భోజనం వడ్డించడానికి పని వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వు రెస్ట్ తీసుకో, అర్థమవుతుందా అన్నారు ఆయన ప్రేమగా కోడలి తల నిమురుతూ. ఇలా చిన్న చిన్న పనులు కూడా చేయకపోతే మరీ బద్ధకంగా అయిపోతుంది మావయ్య అంది చందన. సరే అయితే నీ ఇష్టం, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను తల్లి అంటూ లోపలికి వెళ్ళిపోయారు. ఇక ఫోన్ తీసుకొని మైథిలికి కాల్ చేయాలి అనుకుంది. కానీ ఫోన్ తన రూమ్లో మర్చిపోయిన సంగతి గుర్తొచ్చి అక్కడే పని ఆమె ఉంటే ఆమెని ఫోన్ తీసుకొని రమ్మని చెప్పింది. ఆవిడ ఫోన్ తీసుకొని రాగానే దివిత్కి కాల్ చేసింది. పాపతో ఆడుకుంటూ ఉన్న దివిత్ మొబైల్ మోగడంతో పాపని ఉయ్యాలలో వేసి ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. చందన నుంచి కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు దివిత్. హలో చందన చెప్పు. మైదు ఏం చేస్తుంది? అన్నం తింటుంది. ఏమైంది? ఏం లేదు, ఒకసారి మాట్లాడదామని కాల్ చేశాను. అవునా, సరే ఇస్తున్నా నాగు అంటూ మొబైల్ మైథిలి చేతిలో పెట్టాడు దివిత్. హలో చందు చెప్పవే. ఏం లేదు, ఊరికే చేశా, మాట్లాడాలి అనిపించింది అందుకే కాల్ చేశా. సర్లే, ఏమన్నా తిన్నావా? తిన్నాను, కాకపోతే వామిటింగ్స్ అయిపోతున్నాయి అంది చందన. అవునా, అయినా ఇది first two three months common కాబట్టి నువ్వు అస్సలేం కంగారు పడకు అంది మైథిలి. ఆ డాక్టర్ గారు కూడా అదే చెప్పారు అంటూ ఒక పది నిమిషాలు మైథిలితో మాట్లాడుతూ ఉంది. ఇక రాజ్ గారు రావడంతో, మైదు మావయ్య వచ్చారు, నేను తర్వాత కాల్ చేస్తాను అంటూ ఫోన్ పక్కన పెట్టేసి రాజ్ గారికి వడ్డిస్తూ ఉంది. చాలు తల్లి, నువ్వు తిన్నావా అడిగారు ఆయన. తిన్నాను మావయ్య అంటూ ఆయనకి కొసరి కొసరి వడ్డిస్తుంది. కోడలు వడ్డిస్తూ ఉంటే హాయిగా తినేసి, నువ్వు కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకో తల్లి, నేను కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని తిరిగి హాస్పిటల్కి వెళ్తాను అంటూ చెప్పడంతో ఇక అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది.
రాజ్ గారు కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయి కాసేపు రిలాక్స్ అయ్యారు. ఇక్కడ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు వీర్. నేరుగా తన ఇంటికి కాకుండా ఒక చోటికి వెళ్ళాడు. అక్కడ నలుగురు ఐదుగురు కాపలా కాస్తూ ఉండటం చూసి వాళ్ళని దాటుకొని లోపలికి వెళ్ళాడు. అక్కడ కాళ్ళు చేతులు కట్టేసి జీవోత్సవంలా ఉన్న మైనాని కోపంగా చూస్తూ తన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. అప్పటికే బాగా నీరసంతో నోట్లో నుంచి మాట కూడా రావడం లేదు మైనాకి. ఏంటి మైనా, నీకు టైం టు టైం కోటింగ్ పడుతుంది కదా? అడిగాడు వీర్ వెటకారంగా. వీర్ ప్లీజ్ నన్ను వదిలే అంది మైనా వేడుకున్నట్టు. నీ వల్లే నా మైథిలి నాకు దూరమైంది. నేను ఇలా బాధతో ఉన్నాను. నా పాపని నా చేతులతో ఎత్తుకోవాల్సిన నేను తనకి దూరంగా వచ్చేశాను. ఇదంతా నీ వల్లే కదే అంటూ అక్కడే ఉన్న కర్ర తీసుకొని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు వీర్. వీర్ ప్లీజ్, నేను చేసింది తప్పే అంటూ వేడుకుంటూ ఉంది మైనా. అయినా కూడా వీర్ కోపం అస్సలు తగ్గకపోవడంతో తనని కొడుతూనే ఉన్నాడు. ఇక ఆ దెబ్బలు తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది మైనా. అప్పుడు తన చేతిలో ఉన్న కర్రని దూరంగా విసిరేసి కోపంగా బయటికి వచ్చాడు. ఇక్కడ రూమ్లోకి వచ్చిన చందన వీర్కి కాల్ చేసింది. బయటకి వచ్చిన వీర్ మొబైల్ మోగడంతో ఫోన్ తీసి చూశాడు. అది చందన నుంచి కావడంతో తన కోపాన్ని తగ్గించుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు వీర్. హలో అన్నయ్య. చందన చెప్పమ్మా, మైథిలి ఎలా ఉంది? పాప పాప ఎలా ఉంది? అడిగాడు వీర్. పాప మైథిలి ఇద్దరూ బాగున్నారు. పాప అచ్చం నీలాగే ఉంది అన్నయ్య, నేను చూశాను కదా, ఆ కళ్ళు చీక్స్ అన్నీ నీవే అంది చందన. ఆ మాటకి చిన్న చిరునవ్వు వచ్చి చేరింది వీర్ పెదాల మీద. డాక్టర్స్ వాళ్ళు హెల్తీగానే ఉన్నారు అని చెప్పారు కదా? ఆ అన్నయ్య, వాళ్ళు హెల్తీగానే ఉన్నారు అని చెప్పారు. మీరు ఆ విషయంలో అస్సలు కంగారు పడక్కర్లేదు చెప్పింది చందన. సరేరా, ఇంతకీ దివిత్ అక్కడ లేడా? అడిగాడు డౌట్గా. లేదు, దివిత్ హాస్పిటల్కి వెళ్ళాడు. మావయ్య ఇంటికి వచ్చారు. ఆయన కింద తన రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారు. అందుకే నేను ఈ టైంలో మీకు కాల్ చేశాను. మళ్ళీ దివిత్ వస్తే నేను మీకు కాల్ చేయడానికి అవ్వదు. ఇందాక జస్ట్ మిస్లో తప్పించుకున్నాను తెలుసా అన్నయ్య? ఏమైందిరా? మీరు నాకు మెసేజ్ చేశారు కదా, అది దివిత్ చూసేశాడు. అయ్యో అవునా, మరేం అనలేదా వాడు? లేదు, అందుకే మీ పేరు మార్చి ఫీడ్ చేసుకున్నా. అవునా, సరేరా, ఇక నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటాను అన్నాడు వీర్. సరే అన్నయ్య అంటూ కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేసింది చందన. ఇక్కడ వీర్ కూడా తిరిగి తన ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఆఫ్టర్ టెన్ డేస్ మైథిలి పూర్తిగా రికవర్ అయ్యి తను తనంతట తానుగా నడవగలిగాక అప్పుడు తనని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు.
పాపని తీసుకొని మొదటిసారి ఇంటికి వస్తూ ఉండడంతో ముందుగానే సుగుణ గారు ఇంటికి వచ్చేసి దిష్టి నీళ్లు, గుమ్మడికాయ అన్నీ ఏర్పాటు చేశారు. పాపని తీసుకొని ఇంట్లోకి అడుగుపెట్టింది మైథిలి. తనని గుమ్మం దగ్గర ఆపేస్తూ, ఆగు, ముందు నా మనవరాలికి నీకు దిష్టి తీయాలి, హాస్పిటల్లో ఎన్ని కళ్ళు పడ్డాయో ఏంటో మీ మీద అంటూ ముందుగా ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి ఆ తరువాత గుమ్మడికాయతో కూడా దిష్టి తీశారు. ఇక దిష్టి తీయడం అయిపోయాక పాపని తీసుకొని లోపలికి అడుగుపెట్టింది మైథిలి. తను అలా అడుగుపెట్టిన మరుక్షణం ఇద్దరి మీద గులాబీ పూల రేకుల వర్షం కురిసింది. Welcome home అరిచారు దివిత్, చందన ఇద్దరూ ఒకేసారి. అన్నయ్య, చందు ఏంటిది అడిగింది మైథిలి ఆశ్చర్యంగా. ఈ welcome తమరి కోసం కాదు, నా ముద్దుల మేనకోడలి కోసం అంది చందన. చూస్తున్నాను చందు నీ బిహేవియర్, నువ్వు పాప పుట్టిన దగ్గర నుంచి నన్ను పక్కన పెట్టేస్తున్నావు కదా, రేపు నీకు కూడా ఒక బాబు పుడతాడు కదా, అప్పుడు నేను కూడా వాడిని ముద్దు చేస్తూ నిన్ను పక్కన పెట్టేస్తాను అంది మైథిలి అలకగా. ఆ మాటకి నవ్వుతూ చూసింది చందన. ఎందుకే నవ్వుతున్నావు? ఒక కనుబొమ్మ పైకి ఎత్తుతూ అడిగింది మైథిలి. అది నీ వల్ల కాదు అంది చందన. ఏంటి ఏంటి నా వల్ల కాదు అడిగింది మైథిలి ఉక్రోషంగా. నన్ను దూరం పెట్టడం అంది మైథిలి నవ్వు ఆపుకుంటూ. సర్లే, నన్ను ట్రూ ట్రూ ఫ్రెండ్ని, అందుకే నిన్ను దూరం పెట్టలేను, కానీ నువ్వలా కాదు కదా అంది మైథిలి దెప్పి పొడిచినట్టు. సర్లే అంటూ పాపని తన చేతుల్లోకి తీసుకొని, నేను పాపకి స్నానం చేయిస్తాను, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అంటూ తనని పంపించి పాపని కూడా తీసుకుని వెళ్ళింది. చందన వెనకే వెళ్ళారు సుగుణ గారు కూడా. ఇంకా వీళ్ళని పట్టలేము అన్నారు రాజ్ గారు. నిజమే నాన్న, కానీ చూడండి పాప రాగానే ఇంట్లోకి కొత్త కళ వచ్చింది. అది నిజమేరా అన్నారు రాజ్ గారు కూడా. సరే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, టైం అవుతుంది అంటూ తండ్రికి చెప్పేసి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు దివిత్. ఇక్కడ పాపకి స్నానం చేయిస్తూ ఉన్నారు సుగుణ గారు. దాన్ని వీడియో రికార్డ్ చేస్తూ ఉంది చందన వీరికి పంపించడం కోసం. ఇక స్నానం చేయించేశాక పాప పని వాళ్ళ చేత పాపకి ధూపం రెడీ చేయించారు సుగుణ గారు. పాపకి వెచ్చదనం వచ్చేలా ధూపం వేసి అప్పుడు తనకి బట్టలు వేశారు. చందన వీడియో రికార్డ్ చేసింది మొత్తం వీర్కి పంపించింది. కూతుర్ని చూసి మురిసిపోయాడు వీర్. నా బంగారు తల్లి, నిజంగా చందన చెప్పినట్టు తను అచ్చం నాలాగే ఉంది. నువ్వే మమ్మీని డాడీని కలపాలి, కలుపుతావు కదా అనుకుంటూ అదే వీడియోని రిపీట్లో పదిసార్లు చూసుకుంటూ పొంగిపోయాడు వీర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.